వెయ్యాలి, ఇట్లాంటి అంటే అప్పుడప్పుడు కేసులు చూపెట్టాలి ప్రభుత్వానికి, దానికోసం నడుస్తుంది. రెండవ పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యేకి, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయితేనేమో, అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే 60% ఇస్తారు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే అయితే 40% ఇస్తారు వాటా వాళ్ళకి.
హ్మ్.
ఈ 10%లో ఈ అధికారులకు పోను, మిగతా డబ్బులు లెక్క చూసుకున్నప్పుడు ఆ రేంజ్లో ఉండేది.
హ్మ్.
మిగతాది ఈ మెయింటెనెన్స్ కోసం, అర్జెంట్ అవసరాల కోసం అని చెప్పి ఆ సిండికేట్ వాళ్ళు డబ్బుల దగ్గర అటు పెట్టుకునేవాళ్ళు అనమాట. సిండికేట్ వాళ్ళు పంచుకునేవాళ్ళు ఈ డబ్బులు, ఏది ఈ వ్యవహారాలన్నీ నడిపినందుకు. ఒకనాడు అది జరిగేది. ఇప్పుడు సిండికేట్ ఏంటయ్యా అంటే ఎవడు వ్యాపారం చెయ్యాలి, ఎవడు చేయకూడదు. ప్రస్తుతం గతంలో మద్యం వ్యాపారాలు నడిపినోడు ఎవడు చేయడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేదా తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు చెప్తే వాళ్ళకి. ఇందులో ఇబ్బంది పడేవాడు ఎవడయ్యా అంటే ఎంపీ. ఎంపీ ఎమ్మెల్యే మాట్లాడుకుంటే నువ్వు 20 నేను 50, నువ్వు 30 నేను 50 ఇట్లా తీసుకోవాలి. ఎందుకు? నువ్వు ఎంపీ కదయ్యా, 7 నియోజకవర్గాల పరిధిలో మొత్తం 7 30 నువ్వు తీసుకో, మధ్యలో నా పట్టు ఎందుకు కొడతావు అని వీళ్ళు అడుగుతారు. తద్వారా లెక్క ఉంటుంది. ఇవన్నీ సహజంగా జరిగిపోతాయి. ఇది రెండవది. మూడో కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే ఇప్పుడు ఎంతకాలం పాటు తెలుగుదేశం పార్టీ ఎవరెన్ని తిట్టినా సరే మోసుకుని వచ్చారు మీడియా. ఈ మీడియా వాళ్ళకి వాటాలు కావాలి. ఇందులో వాళ్ళకి డైరెక్ట్గా ఇసుకోడిస్తాడా, డైరెక్ట్గా మద్యమోడిస్తాడా? ఇక్కడ ఎక్కడికక్కడ కొన్ని జోనల్ హెడ్స్ ఉంటారు వీటికి సంబంధించి బార్గెన్ చేసి పెట్టడానికి. వార్త రాసిన తర్వాతన అది అధికార పక్షంలో ఇప్పుడు ఇదివరకైతే కనుక.